హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే మా గార్డెన్‌లోని కాకరకాయలతో కాకరకాయ పొడి చేస్తూ ఉన్నానండి. వారానికి ఒక్కసారైనా చేదు తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదండి. అందుకని నేను ఇవాళ కాకరకాయ పొడి చేస్తూ ఉన్నాను. దీనికి ఇత్తనం ముదిరిందా లేకపోతే లేతగా ఉన్నదా దానికి సంబంధం ఏమీ లేదండి. ఇది లేతగా ఉన్నా ఇలా గట్టిగా ఉన్నా కానీ ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. చూసారు కదా, వీటిని సన్నగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను ఫుడ్ ప్రాసెసర్లో. టైం అయితే చాలా సేవ్ అవుతుందండి దీనివల్ల. ఇవన్నీ ముక్కలు ఈవెన్గా కట్ అవుతాయండి, ఒక్కొక్కటే సైజ్ వస్తాయి అన్నమాట. ఈ ఫుడ్ ప్రాసెసర్లో వేసుకోవడం వల్ల చూసారు కదా స్లైస్ ఎంత సన్నగా వచ్చిందో. మనము కాకరకాయ పొడికి మనము డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, నేనైతే డీప్ ఫ్రై చేయలేదండి. ఇవి చక్కగా ఈ ట్రేలో పరిచేసుకొని అవెన్లో పెట్టేసుకున్నాను. కొంతమంది అయితే ఎండలో కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే మాత్రం నాకు అంత ఎండ లేదు అని చెప్పేసి నేను అవెన్లో పెట్టుకున్నాను. అవెన్లో ఎలా పెట్టుకున్నాను అని అంటే ప్రీ హీట్ ఆన్ చేసేసి మధ్య మధ్యలో అలా చూసుకుంటూ ఫ్యూ అవర్స్ అలా వదిలేసానండి. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు నేను ఉంచుకున్నాను అనమాట. మీరు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై చేసుకొని కారపొడి చేసుకోవచ్చు, లేదా ఎండలో పెట్టుకొని కాకరకాయని ఇలా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇలా క్రిస్పీగా ఉండాలి అనమాట. నాకైతే ఇవి మంచిగా నచ్చిందండి, భలే క్రిస్పీగా వచ్చాయి. దీనికోసం ధనియాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, అలానే గార్లిక్ అవన్నీ తీసుకున్నాను. కొంచెం చింతపండు కూడా తీసుకున్నానండి. దీనికోసం మీరు ఎండుమిరపకాయలు యూస్ చేసుకోవచ్చు, బట్ కానీ నేనైతే ఎండు కారం యూస్ చేశాను అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం రెండు రెండు స్పూన్లు మాత్రం నేను తీసుకున్నాను. మీరు నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం అవి యాడ్ చేయలేదన్నమాట. అన్నీ వేసేసుకున్నానండి. చింతపండు కూడా ఆ వేడిలో అలా పెట్టేసేసాను. అలా మగ్గుతుందన్నమాట. సాఫ్ట్గా అయిపోయి మనం గ్రైండ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మన ఎండిపోయిన కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని కలపెట్టుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కాకరకాయలకి పట్టేసుకుంటుంది. అలానే కొంచెం నేను కారపొడి వేసాను, నేను ఎండుమిరపకాయలు వాడలేదు కాబట్టి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం సేపు ఆగిన తర్వాత, ఈ వేడి తగ్గిన తర్వాత ఫస్ట్ ఈ దినుసులన్నీ అంటే ఆ పప్పులన్నీ గ్రైండ్ చేసుకోవాలి. కలిపి వేస్తే కాకరకాయలు గ్రైండ్ అయిపోతాయి కానీ పప్పులు గ్రైండ్ అవ్వన్నమాట. అందుకని జస్ట్ ఆ పప్పుల్ని ముందు గ్రైండ్ చేసుకొని కాకరకాయకి తగినంత ఉప్పు, మనకు కావాలి అంటే కారం కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత గార్లిక్ యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఇది అంతేనండి. హెల్త్కి ఎంత మంచిదో అండి. డయాబెటిక్ పేషెంట్స్కే కాదు, అలానే ఎవరికైనా సరే చేదు చాలా మంచిదండి. అందుకని జస్ట్ ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది బాటిల్లో పెట్టుకుంటే మాత్రం. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసిందండి. ఫస్ట్ టైం చేశాను. మీరు ట్రై చేసి నాకు చెప్పండి. Thank you all for watching.